హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో తయారు చేసుకున్న ఒక లిక్విడ్ తోటి బాత్రూంలో ఉన్న ప్రతి మూల ప్రతి వస్తువు కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు, మెరుస్తూ వచ్చేస్తాయి. అంతేకాదు ఈ లిక్విడ్ తోటి మనం స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు, వాష్ బేసిన్స్, సింకు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండి వాటితోటి ఈ లిక్విడ్ తయారు చేసేసుకోవచ్చు. ఇంకా ఏమి కొనే పని కూడా ఉండదన్నమాట. చూడండి ఎంత మెరుస్తూ వచ్చేస్తుందో. మరి వీడియోలోకి వెళ్ళిపోద్దామా? వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ని అందివ్వండి. మరి ముందుగా ఆ లిక్విడ్ తయారు చేయడానికి ఒక బౌల్ కానీ ప్లాస్టిక్ది లేదా ఒక మగ్గు కానీ తీసుకుని మనం వాషింగ్ మిషన్లో వాడుకునే లిక్విడ్ తీసుకోవాలి. ఒక గ్లాస్ కానీ లేదా ఏదైనా కొలతకి ఒకటి తీసుకోవాలి. చూడండి, నేనైతే వాషింగ్ మిషన్ మీద మూత పెట్టుకునేది ఉంటుంది కదా, ఈ బుడ్డు లాంటిది, దీంతో తీసుకుంటున్నాను. లేదా ప్లాస్టిక్ కప్ అయినా తీసుకోవచ్చు. తర్వాత మనకి బాత్రూమ్ క్లీనర్ ఉంటుంది కదా, ఫ్లోర్ క్లీనరు, ఫ్లోరు టైల్స్ అవి క్లీన్ చేసుకునేది ఇది. దీన్ని కూడా ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి మనం వంటల్లోకి వాడుకునే వెనిగర్ అయినా సరే లేదా వైట్ వెనిగర్ ఉన్నట్టయితే మీ దగ్గర అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా నా దగ్గర ఉన్నది వంటల్లోకి వాడే వెనిగరే వేస్తున్నాను. ఇదైనా పనిచేస్తుంది మనకి క్లీనింగ్ కోసం. ఇది కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఈ మూడు వేసిన తర్వాత నాలుగో పదార్థం ఏంటంటే కనుక బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. అంటే మనం వంటల్లోకి వేసుకునే వంట సోడానే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఈ మూడు టేబుల్ స్పూన్లు బేకింగ్ సోడా వేసేసాక చూడండి రియాక్ట్ అవుతుంది. మనం బేకింగ్ సోడా వెనిగర్ వేసాం కాబట్టి కలుపుకోవడానికి అందుకే లోతుగా ఉండే పా గిన్నెలో కలుపుకోవాలి మనం. ఇలా పెద్ద మగ్గులో కానీ లేదా ప్లాస్టిక్ బౌల్ పెద్ద బౌల్లో కానీ కలుపుకోవాలి, పొంగిపోతుంది లేకపోతే. ఇది ఒక బాటిల్లోకి వేసేసుకోవాలి. కొంచెం నురగ తగ్గిన తర్వాత వేసుకుంటే మనకి బాటిల్కి సరిపోతుంది కరెక్ట్గా. ఈ లిక్విడ్ మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది, పాడవే ఛాన్సే ఉండదన్నమాట. దీంట్లో వేసేసుకుని మనం మూత పెట్టేసుకుని కనమాయి కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు మనం దీనిలోకి. బాటిల్ ఫుల్గా వాటర్ వేసేసుకుని ఇప్పుడు మూతకి హోల్ పెట్టేసుకుని చూడండి వాష్ బేసిన్స్ క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఇలాంటి స్క్రబ్బర్స్ వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, దాన్ని తీసుకుని లేదా మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ అయినా సరే ఇలా రుద్దినట్లయితే కనుక మెరుస్తూ వచ్చేస్తుంది అన్నమాట. ఎంత నల్లగా ఉన్న వాష్ బేసిన్ అయినా సరే నీట్గా వచ్చేస్తుంది. అలాగే సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ తోటే. ఫ్లోర్ మీద ఏదైనా మొండి మరకలు ఉండి ఉండిపోతూ ఉంటాయి, దాన్ని కూడా కొంచెం లిక్విడ్ వేసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. మొత్తం వదిలిపోతుంది అన్నమాట. ఎంత గార పట్టిన మురికైనా సరే ఈజీగా వదిలిపోతుంది, మెరుస్తూ వచ్చేస్తాయి. చూడండి ట్యాపు మనకి వాష్ బేసిన్ కూడా క్లీన్ అయిపోయింది.
స్టీల్ సింక్ అయినా సరే, సిమెంట్ది అయినా సరే, ఏదైనా కూడా ఏదైనా కూడా ఈ లిక్విడ్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ట్యాప్స్ అన్నీ ఒకటే ఒకే లిక్విడ్ తోటి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. దీని తర్వాత మనకి కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ట్యాప్స్ ఉంటాయి కదా, ఆ ట్యాప్స్ మనకి ఉప్పు నీళ్ళు వాడేవారికి కొంచెం బాగా గార పట్టేస్తూ ఉంటాయి బోర్ వాటర్ వల్ల. అవి కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే కనుక మెరుస్తూ వచ్చేస్తే చూడండి, తేడా తెలుస్తుంది మీకే. చూడండి, కొంచెం లిక్విడ్ వేసి రుద్దితేనే మనకి క్లీన్ అయిపోతుంది, కొత్త వాటిలో వచ్చేస్తాయి అన్నమాట. చూసారు ఎంత గారపట్టిన ట్యాప్స్ చూడండి ఎంత మెరుస్తూ వచ్చేసినాయో. ట్యాప్సే కాదు, బాత్రూంలో ఉండే ప్రతిదీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. తెల్లగా మెరుస్తూ వచ్చేస్తాయి, మనకి ఎటువంటి బ్యాక్టీరియా కూడా ఉండదు. బాత్రూంలో కూడా వాష్ బేసిన్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి బాత్రూంలో టైల్స్ కూడా బాగా వాటర్ మార్కులు పడిపోయి బాగా మురుగ్గా ఉంటాయి, అవి కూడా క్లీన్ అయిపోతాయి. లైట్ డల్గా ఉండడం వల్ల మొత్తం క్లియర్గా కనిపించట్లేదు, కానీ మొత్తం మెరుస్తూ వచ్చేస్తుంది అన్నమాట. ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఒకే లిక్విడ్ తోటి అన్ని క్లీన్ చేసుకోవచ్చు. మనం రెండు మూడు రకాల లిక్విడ్స్ ఏమీ కొనక్కర్లేదు. అలాగే మనకి కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం నైట్ క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటే కనుక అసలు బొద్దింకలు కానీ బ్యాక్టీరియా కానీ ఏమీ చేరకుండా ఉంటాయి. బల్లులు అవి పాకుతూ ఉంటాయి కదా నైట్ టైం అవిసరికి, అవేమి పాకకుండా ఉంటాయి అన్నమాట, నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మెరుస్తూ వచ్చేసిందో ఆ లిక్విడ్ వేసి క్లీన్ చేసేటప్పటికి. చూడండి అద్దంలా వచ్చేసింది మనకి. పైన సామాన్లు, కిటికీలో ఉండే సామాన్లు అన్నీ కూడా కనిపిస్తున్నాయి మనకి, ఈ ఫ్లోర్లోకే కనిపిస్తున్నాయి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ అందివ్వండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.